మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పటోళ్ల సంజీవరెడ్డి, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ ఆదేశాల మేరకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పట్ల తమ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో ఏకవచనంతో మాట్లాడి సభ మర్యాదలను మంట తెలిపారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ ఒక దళిత నాయకుడు సభాపతిగా ఉండటం ఇష్టం లేక, వారు ఓర్వలేక దళిత నాయకులపై, దళితులపై చిన్నచూపు చూస్తున్న ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకుల తీరును నిరసిస్తూ కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను పెద్దశంకరంపేట మండల పట్టణ చౌరస్తాపై దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు రాయిని మధుసూదన్ మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు దళితుల పట్ల చిన్నచూపు మానుకోవాలని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి దళితులను చిన్నచూపు చూసిందని ఏకవచన వ్యాఖ్యలు మానుకోవాలని, లేనిచో మున్ముందు ప్రభావాలు తీవ్రంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పేట మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి, మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలు భవానీ నరసింహాచారి, నారాగౌడ్, సంగమేశ్వర్, సాయిరెడ్డి, పెర్మల్ గౌడ్, మండల పరిధిలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న అసెంబ్లీలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే, వాళ్ళు ఇంతకుముందు ఏదైతే తెలంగాణ రాష్ట్రం రాకముందు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి, దళితులకు 3 ఎకరాల భూమి అని చెప్పి మాటలన్నీ తప్పించుకొని దళితులకు వ్యతిరేకంగా ఉండి అప్పుడున్న ముఖ్యమంత్రి రాజయ్యను కూడా బర్తరఫ్, మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసినటువంటి నాయకులు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీలో స్పీకర్గా ఉన్నటువంటి దళిత నాయకుడు మరి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని ఏక వాక్యంతో మరియు వాళ్ళ అహంకారిత మాటలు మాట్లాడుతున్నారు. దళితుల వ్యతిరేక బీఆర్ఎస్ ఇంకా వాళ్ళకు నిజం తెలిసేస్తలేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి మరి సంక్షేమ పథకాలకు తట్టుకోలేక ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు, కరెంటు బిల్లులు, బస్సు ఫ్రీ పథకాలు, సంక్షేమ పథకాలతో దూసుకెళ్ళిపోతుంటే 14 నెలలనే అవన్నీ చూస్తూ వాళ్ళ మనగడ బీఆర్ఎస్ పార్టీ మనగడకి కష్టమైన పరిస్థితులలో ఏదో రకంగా లొల్లి పెట్టుకొని పబ్బం గడుపుకోలేని పరిస్థితులలో ఉన్నారు. అట్టి వారికి ఈ తెలంగాణ రాష్ట్ర సమాజం అన్ని టీవీలలో చూసిండ్రు. దానికి నిరసనగానే కేసీఆర్, కేటీఆర్ గారి దిష్టి బొమ్మ దహనం మా శంకరంపేట మండలంలో చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి జగదీష్ రెడ్డి గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో, మరి ఇంకా వాళ్ళు ఇన్నిసార్లు ఓడిపోయినా కూడా ఆ నిరంకుశత్వము, ఆ దొరలతనము ఎక్కడా కూడా పోలేనట్టు కనిపిస్తా ఉన్నది. మనము ఎంతో సమన్వయంతో అసెంబ్లీని రన్ చేస్తూ ఎవరిని కూడా సస్పెండ్ చేయకుండా నడిపిస్తున్నాము. వాళ్ళ హయాంలో అయితే అంటే సస్పెండ్లు, ఎవరన్నా ధర్నా చేస్తే కూడా ధర్నా లేకుండా చేసిర్రు, అణిచేత గురి చేసిర్రు. అటువంటిది ఈరోజు మరి అసెంబ్లీలో ఒక సభా అధ్యక్షుని పట్టుకొని ఆ విధంగా ప్రవర్తించడము చాలా అవమానకరము. మరి ఈ విషయాన్ని మన ప్రభుత్వం ఉన్న మనం ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్లి దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఇంకా ఈ టిఆర్ఎస్ నాయకుల నిరంకుశత్వం ఉన్నదో దాన్ని తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తూ దాన్ని మరి అణిచివేయాలని చెప్పేసి మేము అందరి ప్రజలందరూ కూడా మేము పిలుపునిస్తా ఉన్నాము. జై హింద్.
నిరంకుశత్వానికి మన తెలంగాణ పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి గారు మరియు పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కారు ఆదేశాల మేరకు నేడు మన పెద్ద శంకరంపేటలో ఈ దిష్టిబొమ్మ దహన కార్యక్రమంకి హాజరైనటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. పత్రికా విలేకరులకు, మిత్రులకు. మనం చూస్తున్నాం కేసీఆర్ పాలనలో ఏముండే అంటే వాళ్ళు 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ముఖ్యమంత్రి చేస్తున్నాడు, అవన్నీ తుంగలో దొక్కిండు. ఈ పొద్దు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో ఒక సభాధ్యక్షుడు దళితుడు నియమించినందువల్ల వారికి ఆయన కింద పనిచేయడానికి ఇష్టపడక ఈరోజు మన దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ దానికి మద్దతుగా మనం అందరం ఈరోజు జగదీశ్వర్ రెడ్డి మరియు కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహన కార్యం జరుపుతున్నాము. ఇదే విధంగా వాళ్ళు ఇక ముందు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని, ఒకవేళ చేస్తే తెలంగాణ సమాజం సహించదని ఈ సభాముఖంగా నేను వారికి హెచ్చరిస్తున్నా. స్థానిక నాయకులు కూడా కొంతమంది దీని మీద కామెంట్లు పెడతా ఉన్నారు. ఇది ఎప్పుడు కూడా ఈ సమాజం ఈ ఎస్సీలకు ఎవరు అనుకుంటారు, ఈ ఎస్సీలే వాళ్ళకి మన కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాలు కానీ, కాంగ్రెస్ పార్టీ మన ఎన్ఎస్యూఐ కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు అండగా ఉంటాం. వారికి ఎక్కడ అవమానం జరిగినా మేము అందరం అడ్డుకుంటామని ఈ సభ.